హాయ్, హలో, నమస్తే, welcome to Sunitha curry Sandeep creators. మరి ఈరోజు నల్లేరు పచ్చడి. అసలు నల్లేరు ఇది సాధారణంగా మా వైపు అయితే ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో తీసుకొస్తూ ఉంటారండి. ఈ ఆకుకూరలతో ఆషాఢ మాసంలో ఎలాంటి ఆకుకూరలైనా తినాలి అన్న ఒక పద్ధతి అయితే మా వైపు ఉంటుంది. ప్రత్యేకంగా కొన్ని కొన్ని కూరలతో పాటు ఆకుకూరలతో పాటు ఇది తీసుకొస్తారనమాట. దీన్ని ఇది వరకు మా అమ్మలు పచ్చడి చేసేవారు. ఏంటంటే కడుపుకి సంబంధించిన అనారోగ్య సమస్యలు కానీ, ఏదైనా నులుపురుగులకి సంబంధించి ఇలాంటివి ఏమైనా అన్నీ క్లీన్ చేస్తుంది అన్నంత వరకు మాత్రమే దీని గురించి తెలుసండి. కానీ నాకు తెలిసిన ఈ మధ్యన దీని సంగతి ఏంటంటే, ఈ నల్లేరు అంటే పూర్వం నుంచి కూడా మంచి ఒక ఔషధంకి సంబంధించిందనమాట. హస్తి జింహ అని చెప్పేసి దీన్ని ప్రత్యేకంగా బోన్ సెట్టర్ అని కూడా పిలుస్తూ ఉంటారట. దీంట్లో 60% కాల్షియం అన్నది ఉంటుంది. ఎముకలకి చాలా మంచిది. అలాగే పైల్స్, గ్యాస్ట్రిక్కి చాలా మంచిది. ముఖ్యంగా ఎముకలకైతే అండి, చూడండి క్రాక్ వస్తుంది కదా, బోన్స్కి క్రాక్ వచ్చినప్పుడు ఇవి ఖచ్చితంగా ఈ కర్రీ వేసుకొని, అంటే ఈ పచ్చడి చేసుకొని తినడం వల్ల అది సెట్ అవుతుందని చెప్తారు. సో మేము సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే తింటాము. ఎప్పుడైతే ఈ విషయం తెలుసుకున్నామో కనీసం నెలలో 2-3 సార్లైనా తింటే మంచిది అని అనిపించింది. మరి తెచ్చుకోవడం జరిగింది. దీన్ని ఆషామాషిగా మామూలు కాయగూరలాగా కట్ చేసేసుకోకూడదండి. ఇది చాలా కట్ చేసినప్పుడు కానీ తెంపినప్పుడు కానీ చిన్న దురద అన్నది వస్తుంది. దానికి మనం ఏం చేయాలంటే కొన్ని పాటిస్తే సరిపోదండి. చేతికి ఆయిల్ బాగా రాసుకొని కట్ చేయాలి. ముదరదైతే బాగా దురద ఉంటుంది, లేతవైతే పర్వాలేదు. ఇలా నాలుగు పక్కల కూడా పీస్ లాగా కట్ చేసుకొని కొంచెం సాల్ట్ వాటర్ వేసుకొని ఇలా మిక్స్ చేసి, నాకు చెయ్యి కూడా పెట్టడం దురదేసేస్తుందని చెయ్యి పెట్టలేదండి నేను. అలా స్పూన్తో సాల్ట్ వేసి కలిపేసి వాటర్ అంతా పోయేలాగా ఇలా జల్లెడలో వేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత దాని నీళ్ళంతా వాడిపోయిన తర్వాత మనము ఉత్తి కళాయి పెట్టి ఆ కళాయిలోనే కొంచెం బ్రౌనిష్గా వేపేసుకోవాలి. ఎందుకంటే దీనికి చెప్పాను కదండి, దీనికి దురద గుణము అంటే కొంచెం దురద వేస్తూ ఉంటుంది అనమాట. దీనిలో ఎంత మంచి క్వాలిటీ ఉంటుందో అలాగే దురద అనేది కూడా ఉంటుంది అనమాట. సో మనకు తెలుసు కదా, మంచి ఎప్పుడు చేదుగానే ఉంటుంది. ఇప్పుడు కాకరకాయ ఇలాంటివన్నీ అవన్నీ మన శరీరానికి మంచిదే, కానీ టేస్ట్లో కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. అవన్నీ మంచిగా చేస్తాయి. ఇప్పుడు వేప తింటే మన ఆరోగ్యానికి, కానీ నోట్లో పెట్టుకుంటే చేదుగా ఉంటుంది. సో అలా కొన్ని కొన్ని కూరలు వాటికి ప్రత్యేకంగా వాటికి కొన్ని గుణాలు ఉంటాయి అన్నమాట. సో దాన్ని ఫాలో అయితే మనకి దాన్ని చిన్న చిన్న టిప్స్తో మనం చేసుకుంటే దాని యొక్క గుణాన్ని మనం ఇది చేసేసుకోవచ్చు. సో అలాగా ఉత్తు పెనంలో ఫస్ట్ నూనె వేయకుండా అది బాగా వేపేసి పక్కన పెట్టేసుకొని, తర్వాత వేరే కళాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, కొన్ని ఎండుమిర్చి వేసి బాగా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత చూస్తున్నారు కదా, మనం తీసుకున్న క్వాంటిటీ బట్టి కారం అన్నది, కారము, ఉప్పు ఇవన్నీ మన రుచికి తగ్గ వేసుకోవాలి. సో ఇంత అని కొల మనం, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క డిఫరెంట్ కారం, మా సైడ్ కారం తక్కువగా ఉంటుంది, కొంతమందికి కారం ఎక్కువగా ఉంటుంది, ఉప్పు అలాగే కొంతమంది ఇంట్లో వాళ్ళ దీన్ని బట్టి అంటే బీపీ, షుగర్ ఇలా ఉన్న వాళ్ళు కొంచెం తగ్గించుకొని ఇలా చేస్తూ ఉంటారు కదా. సో ఇవి చూసారా, ఫస్ట్ నేను ఆయిల్ లేకుండా వేపి పక్కన పెట్టినవండి. ఇలా ఎప్పుడైతే ఆయిల్ లేకుండా ఫస్ట్ మనం వేపి పక్కన పెట్టుకుంటామో ఆ దురద అన్నది రాదు. సో అవి తీసుకున్న తర్వాత ఈ ఆయిల్ వేసాను కదండి, ఆయిల్లో జీలకర్ర, ఎండుమిర్చి వేసిన తర్వాత ఈ నల్లేరు వేగింది వేసి కొంచెం లైట్గా చింతపండు, ఒక చిన్న ఉండలాంటిది చింతపండు వేసుకొని తగినంత సాల్ట్ వేసుకొని బాగా కలిపేసి మిక్సీ చేసేసుకోవాలండి. మిక్సీ చేసుకున్న దాన్ని ఇగో చూడండి, ఇలా బాగా వేపుకోవాలి. ఎంత బాగా వేపుకుంటే దాని కలర్ మొత్తం మనం గ్రీనిష్గా ఫస్ట్ చాలా గ్రీన్ కలర్లో తీసాం కదా, దాన్ని ఈ విధంగా ఒక బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు మనం వేపేసుకొని దాన్ని మిక్సీ చేసుకొని పక్కన పెట్టిన తర్వాత తాళింపు నూనెలో కొంచెం కుతకుతలాడించాలన్నమాట. ఈ ఉల్లిపాయ వేయడం, నూనెలో ఉల్లిపాయ అది మన ఇష్టం అండి, మన విషయం అనమాట, మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదా లేదు. నేనైతే కొంచెం ఉల్లిపాయ వేసి అలాగా వేగిన తర్వాత మిక్సీ చేసుకున్న పేస్ట్, ఈ నల్లేరు పచ్చడి పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసి కొద్దిసేపు బాగా నూనెలో కొత్త కొత్తలు ఆడించానండి. నూనె వచ్చేంత వరకు బాగా దగ్గరికి అలా కొత్త కొత్తలు ఆడించేసి చూస్తున్నారు కదా, ఎంతసేపు కాదండి, ఒక 2-3 మినిట్స్ అనమాట. అలా ఆయిల్ అలాగా బబుల్స్ లాగా వచ్చినంత వరకు ఉంచుకొని పక్కన పెట్టేసుకోవడమేనండి. ఇదండి నల్లేరు పచ్చడి, చాలా ఒంటికి చాలా మంచిది. అలాగే ప్రతి ఒక్కరూ చక్కగా ధ్యానం చెయ్యండి, ఆరోగ్యంగా ఉండండి. ప్రతిరోజు ధ్యానం సర్వరోగ నివారణి. Thank you for watching. Thank you so much.
మరో
ముఖ్యమైన విషయం అండి, మీకు షేర్ చేయాలి. ఇది ముఖ్యంగా తాటి చెట్లు పైన పాకేవి మనం తీసుకోకూడదు. తాటి చెట్టు వేరు, అలాగే ఈ నల్లేరు వేరు కలిస్తే కొంచెం పాయిజనస్గా అవుతుందని చెప్తారు. కనుక మనం తీసుకున్నప్పుడే ఈ నల్లేరు అన్నది అడిగి మరీ తీసుకోవాలి. ఎక్కడిది ఏంటన్నది చెక్ చేసుకొని వాళ్ళని అడిగి తీసుకోవాలండి. సాధారణంగా అలా అయితే ఎవరు తీసుకురారు, కానీ మనం కనుక్కొని తీసుకుంటే మంచిది. ఓకేనండి. చాలా ఆరోగ్యమైన ఆహారము, శరీరానికి శాకాహారమే ముఖ్యమండి. Thank you. Like, share, comment, subscribe.